మేమంతా రామ మందిరం.
జరుగు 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 వెనకకు రా. ఏ కొంచెం వెనకకుండే సతీష్ భాయ్.
సార్, రిబ్బన్ రిబ్బన్ కట్ చేసినప్పుడు సైడ్ ఉండండి కొంచెం.
Okay sir.
ఏ ఊరిదే ఇది?
ఓకేనా? ఈరోజు నాకు దళిత బంధువులో ట్రాక్టర్ రావడం జరిగింది. దానికి కారణం ఈటల రాజేందర్ సార్. సార్ వల్ల, ఆ సార్ పుణ్యం వల్లనే మాకు ఈ- ఈరోజు నాకు ఈ ట్రాక్టర్ రావడం జరిగింది. కావున ఈ- నాలాంటి నేను నాకే కాకుండా నాలాంటి ఎంతో పేద ప్రజలకు, దళితులకు అది రావడం కారణం కూడా సార్దే. సారు రాజీనామా చేయకుంటే మాత్రం ఈ దళిత బంధు స్కీమ్ అనేది రాకపోయేది ఉండే. కావున సార్ దయ వల్లనే ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మేము సార్కు ఎంతో కృతజ్ఞతగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.